ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. ముఖం ఎందుకు ఉండేది ఫుట్బాల్ గ్రౌండ్ లాగా పెట్టుకుంటే ఎట్లది? అర్థమైంది? పెట్టుకోవాలి మనం. దానివల్ల ఏమవుతుందో తెలుసా? ఎప్పుడైతే నువ్వు బొట్టు పెట్టుకున్నావు ఎవరు జ్ఞాపకం వస్తారు నీకు? భగవంతుడు జ్ఞాపకం వస్తాడు. లేదా నిన్ను చూశాడనుకో ఎదుటి వ్యక్తి, ఎవరు జ్ఞాపకం వస్తారు వాళ్ళకి? భగవంతుడు జ్ఞాపకం వస్తాడు. కాబట్టి ఇంత జనానికి స్వామీజీ బోధిస్తూ ఉంటే భగవంతుని గురించి ఆయనకి ఏదైనా పుణ్యం వస్తే వస్తుందేమో. నువ్వు ఏం బోధించకపోయినా నువ్వు అలా పెట్టుకొని పోతూ ఉంటే నీ ముఖాన్ని ఉండేటువంటి బొట్టు చూచినప్పుడు వాళ్ళ గనక భగవంతుడు గనక మనసులో మెదిలితే ఆ పుణ్యం నీకే, ఆ పుణ్యం నీకే. 10 మందిలో ఒక భక్తి భావాన్ని కలిగించిన వాడు అవుతావు. అందుకని చేసుకోవాలి. ఏది చేసినా ఇదే, బొట్టు పెట్టుకున్నా ఇదే. అర్థమవుతుంది? స్వామికి పూజ చేసుకుంటాం. పూర్వపు రోజుల్లో మన వాళ్ళు చెవిలో పువ్వు పెట్టుకుని పోయేవాళ్ళు. ఇప్పుడు అది ఒక పెద్ద అవమానంగా మారిపోయింది. ఇంకా ఓ తమాష ఉంది. ఎవరికి చెప్తావయ్యా నువ్వు చెవిలో పువ్వు పెట్టుకున్నాడు చెప్పురా? ఏమయ్యా నీకు చెవిలో పువ్వు పెట్టుకున్నాడు నీకు అంత బలహీనంగా కనపడతా ఉన్నాడా ఈ సమాజంలో? ఎవరనుకుంటున్నావు అతన్ని నువ్వు? ఎవరనుకుంటున్నావయ్యా? చెవిలో పువ్వు పెట్టుకున్నాడు ఎవడో తెలుసా నీకు? భక్తుడు. 40 మంది పిల్లల్ని క్లాస్ రూమ్లో కూర్చొని పెట్టి 40 మందికి ఒక పాఠం చెప్పలేక ఆధునిక విద్యా విధానం తాటిపండు పడినటువంటి నక్కలాగా, తల మీద తాటిపండు పడిన నక్కలాగా మూలుగుతూ ఉంటే లక్షలాది మందిని మైదానాల్లో కూర్చొని పెట్టి మైదానాన్ని తరగతి గదులుగా మార్చి బోధించేటువంటి శక్తి కలిగినటువంటి సంస్కృతిలో ఒక భక్తుడయ్యా, ఒక భక్తుడు అతను. ఏమంటున్నావు నువ్వు అతన్ని? ఎందుకు పెట్టుకుంటున్నాడు చెవిలో? తవ కథామృతం తప్త జీవనం, తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం, తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం, శ్రవణమంగళం శ్రీమదాతతం, శ్రవణమంగళం శ్రీమదాతతం, భువి గృణంతి యే భూరిదా జనా, తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం. భాగవతంలో, వ్యాస భాగవతంలో మూలంలో రాస పంచాధ్యాయిలో గోపికలు పాడారు శ్రీకృష్ణుని. హే కృష్ణ, తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణ మంగళం. నీ కథామృతం, నీ యొక్క దివ్యమైనటువంటి గాథ అనేటువంటి అమృతాన్ని ఎవడైతే పానం చేస్తారో వాళ్ళకి జీవితంలో ఏ బాధలు ఉండవు. జ్ఞానులంతా కూడా దాన్ని కీర్తించారు, నీ కథామృతాన్ని. కవిభి ఈడితం కల్మషాపహం, కల్మషాలన్నిటి కూడా పోగొట్టేటువంటిది. శ్రవణ మంగళం, మంగళకరమైనటువంటి శ్రవణం వింటే చాలు, భగవన్నామం వింటే చాలు, భగవత్ కథ వింటే చాలు. లోకేపి భగవద్గుణ శ్రవణ కీర్తనాత్, గృహస్థులుగా ఉండినా, లోకంలో ఉండినా, ఏ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండినా, మన పనుల్లో మనం ఉండినప్పటికి కూడాను భగవద్గుణ శ్రవణ కీర్తనాత్, భగవంతుని యొక్క అనంత గుణాన్ని శ్రవణం చేయడం, వాటిని కీర్తన చేయడానికి మించినటువంటి మంగళకరమైనటువంటిది మరి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కనుక ఉదయాన్నే పూజ చేసి, హే భగవాన్, సాయంత్రం వరకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇప్పుడైతే పూజ చేశాను, మళ్ళీ ఇక్కడి నుంచి నేను వెళ్తాను, ఆఫీస్కి వెళ్తాను, బజార్కి వెళ్తాను, మరొక చోటకి వెళ్తాను, ఏవి ఏవి వింటానో ఈ విషయంలో. అలా కాకుండా నేను ఎక్కడికి వెళ్ళినా నీ పాదపద్మాలకు సంబంధించినటువంటి విషయమే నా చెవికి అందుతూ ఉండాలి, నీ కథామృతమే అందుతూ ఉండాలి, నా భక్తి చెడకుండా ఉండేటువంటి విషయమే చెవికి అందుతూ ఉండాలి. కాబట్టి నీ పాదాల దగ్గర ఉండేటువంటి పవిత్రమైనటువంటి పూజా కుసుమాన్ని ఇదిగో నా చెవిలో పెట్టుకొని పోతున్నా, ఈ చెవికి నీ పాదాలకు సంబంధించినటువంటి తత్వమే అందుతూ ఉండాలి అనే భావంతో తవ కథామృతం తప్త జీవనం, ఇది చెవిలో పువ్వు. కాబట్టి ఇవన్నీ కూడాను మనకు భక్తిని పెంపొందిస్తూ ఉంటాయి.